ప్రభువా, మమ్మల్ని క్షమించయ్యా. మేము చేసిన తప్పులు క్షమించు నాయన. మేము అనేక సార్లు నిన్ను అయా మరణానికి అప్పచెప్పాం తండ్రి. అయా మమ్మల్ని క్షమించు తండ్రి. అయా నీవు మరణాన్ని గెలిచావు. అయా నాయన, నువ్వు మరణాన్ని గెలిచావు తండ్రి. బండను గెలిచావు దేవా, సమాధిని గెలిచావు. అయా నాయన, నీవు మాలో కూడా నాయన గెలువు తండ్రి, మా హృదయంలో గెలువు తండ్రి. అనేక సార్లు మేము నిన్ను మరణానికి అప్పచెప్పాం తండ్రి, మమ్మల్ని క్షమించయ్యా. మా పాపములే నిన్ను దుఃఖపెట్టాయి తండ్రి, మమ్మల్ని క్షమించు. మమ్మల్ని శాపం నుంచి విడిపించు దేవా, మమ్మల్ని పాపం నుంచి విడిపించు తండ్రి, విగ్రహారాధన నుంచి విడిపించు తండ్రి. అయా నాయన, ఇదిగో ఈ యొక్క ప్రజలను క్షమించు, క్షమించు తండ్రి. స్తోత్రములు తండ్రి, స్తోత్రాలు తండ్రి. అయా నాయన, మరణాన్ని గెలిచిన రోజు దేవా, ఈ మరణంలో నాయన అయా నాయన మమ్మల్ని బట్టి నీకు మరణం వచ్చింది దేవా. మా అపరాధముల నిమిత్తము నువ్వు అప్పగింపబడ్డావు. మమ్మల్ని నీతిమంతులుగా తీర్చడానికి నువ్వు సజీవుడు లేచావు తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి, స్తోత్రములు తండ్రి, స్తోత్రం, స్తోత్రములయ్యా, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు తండ్రి, స్తోత్రం, స్తోత్రములు తండ్రి. అయా మమ్మల్ని క్షమించు నాయన. యేసయ్యా మమ్మల్ని క్షమించు, క్షమించు, క్షమించు. ఒక్కసారి మమ్మల్ని క్షమించు నాయన. నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రాలు తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.